Hi friends, welcome to our channel Dhana Agriculture. ఇక్కడ మనం చూస్తుంది ప్రతి ఆదివారం జరిగే అనంతపురం సంత. ఇక్కడ సంతలో మొదట్లోనే మనకి ఆవులు అయితే ఉంటాయి. మరి ఈ వారం ఆవుల రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్న ఏం చెప్పినావు? ముప్పై రెండా? ఎన్ని ఇస్తుంది పాలు? పూటకు ఐదు గ్యారంటీ. యావరు మంది? ఎల్లబోరపల్లి. ఎక్కడ? కళ్యాణదుర్గం. ఏమైనా జరుగుతుందా బేరం? ఎంత కడుతున్నారు? ఎంతకు? ఇరవై నాలుగు ఇరవై ఐదు. మరి ఎంతకైతే వెళ్ళా నువ్వు? ముప్పైకైతే ఇస్తా ఫైనల్గా. యా అంత రైతు వ్యాపారం నువ్వు? రైతు. యా ఇంకా ఉన్నాయా మన దగ్గర ఇట్లాడివి ఉన్నాయా? ఇట్లాడివి ఇంకా ఆరు ఉన్నాయి. నెంబర్ చెప్పు నీది. Double nine four nine three four six nine three eight. ఇంకా ఉన్నాయా మన దగ్గర? అమ్ముతావు అవి కానీ? అమ్మవా? చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఈయన రైతు అంట, కళ్యాణదుర్గం పక్కన పక్కన పల్లి. ఇది పూటకు ఐదు లీటర్లు అయితే ఇస్తుందంట. ఎవరికైనా కావాల్సి ఉంటే ఫోన్ చేయండి. ఫోన్ చేస్తారు ఎవరికైనా కావాల్సి ఉంటే ఇచ్చేయి. ముప్పై వేలకైతే ఇస్తాడంట ఫైనల్గా. పొదుగు కూడా బాగుంది. ఏనా ఏం చెప్పినావు?
నలభై ఐదు చెప్తానా?
నలభై ఐదా? ఏం చెప్తానన్నా? ముప్పై తొమ్మిది. పాలు పూటకు నాలుగున్నర. ముప్పై తొమ్మిది వేలు అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. ముప్పై లోపల అడుగుతున్నారంట. ఆయన ముప్పై ముప్పై రెండుకి అయితే ఇస్తా అంటున్నాడు. ఎన్నో అయితే ఉంటుంది పెద్ద అనేది? మూడో అయితే ఉంటుందా? ఏం చెప్పినావు అనేది? ఏం చెప్పినావు?
దాంట్లో మాకు వద్దు తెలుసా
ఏ మేము మాట్లాడలేదు వచ్చి అవన్నీ ఎట్లయినా మీరు స్వాములు పెద్దలు.
ఏం చెప్పినావు అన్న?
ఏం చెబుతున్నాడు?
ముప్పై ఆరు. ఎన్ని ఇస్తుంది పాలు? ఐదు ఐదున్నర.
అవకాశం వచ్చి మేము తాగోతాం అట్లా జారున్నారు ఎలాంటి చుట్టాలు సన్నబాబు.
ఎవరు మంది?
లెక్క తీసుకోవాలన్నమాట ఇది.
ఎర్రబల్లి.
ముప్పై లోపలైతే అడుగుతున్నారు దీన్ని. దా మనిషి ఏనా ఎంత అడుగుతున్నారు?
ఇరవై ఎనిమిది అడుగుతారు.
ఇరవై ఎనిమిదికే. ఎట్లా రైతా వ్యాపారం నువ్వు? రైతు. ఇరవై ఎనిమిది వేలకి అయితే అడుగుతున్నారు. అన్న ఏం చెప్పినావు ఇది? ఏం చెప్పినావు?
మూడు ముప్పై రెండు
దూడావు ముప్పై రెండు. దూడ పెద్ద దూడ ఏంది?
వారికి
ఏం చెప్పినావునా?
ముప్పై రెండు చెప్తుండా.
ముప్పై రెండు. ఎన్ని ఇస్తుంది పాలు?
పొద్దున్నే నాలుగున్నర, సాయంత్రం నాలుగు.
పొద్దున్నే నాలుగున్నర, సాయంత్రం నాలుగు.
చెప్పు.
ఎంత కడుతున్నారు?
ఇరవై ఐదు కడుతున్నారు.
ఇరవై ఐదుకు. మరి ఎంతకైతే తీయాలని?
ఇరవై ఎనిమిదికి అయితే ఇస్తాం అనుకో.
ఇరవై ఎనిమిదికి అయితే ఇస్తావు. ఇంకా ఉన్నాయా మన దగ్గరనా?
ఉన్నాయి, ఇంక రెండు ఉన్నాయి.
ఇంకా రెండు ఉన్నాయి. ఏడ ఇంటికాడ ఉన్నాయా?
ఇంటికాడ ఉన్నాయి, ఇక్కడే ఉన్నాయి.
ఇక్కడ ఉన్నాయి. ఇంటికాడగా ఉన్నాయా?
ఇంటికాడ కూడా ఉన్నాయి.
ఇంటికాడ వస్తే పిండి చూపించావా?
పిండి చూపిస్తాం.
నెంబర్ చెప్పు.
తొంభై ఐదు డెబ్బై మూడు అరవై ఏడు పదకొండు యాభై.
తొంభై ఐదు డెబ్బై మూడు అరవై ఏడు పదకొండు యాభై. ఎక్కడన్నా మన అడ్రస్?
కొత్తచెరువు మండలము, నారేపల్లి,
కొచ్చేరు మండలం, నారేపల్లి, సత్యసాయి జిల్లా.
సత్యసాయి జిల్లా.
చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదే కాదు ఇంకా కూడా ఉన్నాయంట ఆయన దగ్గర, వారం వారం ఉంటాయి. ఎవరికైనా కాల్ చేస్తే ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి, అక్కడ పిండి చూపిస్తాడు.
ముప్పై రెండు చెప్తాను.
పట్టుకుంటావా కుర్రని? ఈ పిల్లవాడు మన సబ్స్క్రైబరు. ఇది ఈ పిల్లవానికి ఎద్దులంటే పిచ్చ మోజు. వారం వారం వస్తుంటాడు సంతకి చూడాలని. ఈ వారం అయితే ఆవులు కావాలని వచ్చాడంట. నువ్వేనా కొనినది? ఇరవై ఎనిమిది వేలకైతే అమ్ముడు పోయింది ఆవు ఇది. అన్న ఏం చెప్పినావు ఇది? ముప్పై ఐదు. ఇది ఇరవై ఎనిమిదికి అయిపోయింది.
ఎందుకే?
దూడగా ఉంది. దూడ ఉంటేనే మేలు నమ్మకం. అది ఎన్నే నేను ఎంత కొన్నావు?
ముప్పై ఒకటి కొన్నా.
ముప్పై ఒకటికి. ఎవరున్న మంది?
క్రాసం
బుక్కరాయ సముద్రం.
గోరట్లతో కొన్నా.
గోరంట్ల వాళ్ళతో. ఎన్ని ఇస్తాదంట పాలు?
ఆర్ఆర్ చెప్పినారన్న.
పూటకు ఆరారు ఇస్తాదంటావా? అంత మటుకు
నాలుగు ఇచ్చినా చాలా నుండా.
పూటకు నాలుగు ఇచ్చినా చాలు.
నాలుగు బలతో ఉంది ఆవు.
ఇంకా అదే నేతావులే, నాలుగు వాళ్ళతుంది. ముప్పై ఒకటికా
ముప్పై ఒకటి.
చూసుకోవచ్చు ఫ్రెండ్స్, నాలుగు వాళ్ళతో ఉందంట. నాలుగు వాళ్ళు అంటే ఇంకా ఫస్ట్ తొలిచూరు పెట్టినావా?
తొలుసూరు ఇంకా.
దూడ రెండు నెలలు.
దూడ రెండు నెలలు. మళ్ళా ముందు అయితే బాగుంటుంది ఆవు. ఈయన మన సబ్స్క్రైబరు, బుక్కరాయ సముద్రం ఉండ. నీ పేరునా?
సిద్ధయ్య.
సిద్ధయ్య. ఎంత కొన్నావు? ఇరవై ఎనిమిదిన్నర. పాలా నింపా? పాలా నింపా? పాలు ప్రొద్దునేడు మూడు, సాయంత్రం రెండు ఇస్తుందంట. ముప్పై ఎంతకి? ఇరవై ఎనిమిదిన్నర. ఏం చెప్పినారు బేరం? ఆహా, వాళ్ళు ముప్పై ఐదు చెప్పిండి, ఇరవై ఎనిమిది కొన్నావు. ముప్పై ఏడు వేలకైతే అమ్మేశాడంట ఆయన. ఎన్ని ఇస్తుందన్న పాలు ఇది? ఆరు పూ ఐదు పూటకైదా? చూసుకోవచ్చు ఫ్రెండ్స్, సైజు కూడా బాగుంది. ఇవన్నీ అమ్ముడు పోయినాయి. దీని ఓనర్లు అయితే ఎవరు లేరు ఇక్కడ. అందుబాటులో ఉన్న వాళ్ళని అడుగుదాం అవి ఎంత కొన్నారు. ఏం చెప్పినావునా? ఇరవై ఆరు. పాలు ఆరు ఏడు, నలభై ఆరు. నలభై ఆరు వేలు చెప్తున్నారు. పూటకి ఆరు ఏడు ఇస్తుందంట. ఇది గిర్రావు, చిన్న చేయి ఏమంటే. ఏం చెప్పినావునా గిర్రావు?
ఆరున్నర చెప్తున్నా, ఇరవై ఆరున్నర.
ఇరవై ఆరున్నర. ఎన్ని ఇస్తుంది పాలు?
మూడున్నర మూడు వస్తాయినా.
మూడున్నర మూడు. ఏం ఇట్లయిపోయింది ఇది? చిన్నదేం కావు.
లేదు లేదు, చిన్నది ఇంకా నేత ఇంకా నాలుగు గోలు తరుపు.
నాలుగు వేల తరపు తొలిచూరు ఈత
నాలుగు గోళ్ళు పట్టంగా పలుకు పట్ట.
పడ్డ పాల పంట ఏంది? ఎంత కడదాం అన్న?
ఇరవై మూడుకి అడుగుతున్నారు.
ఇరవై మూడు కడదాం.
ఆరు ఇమ్మని నేను.
ఆరు ఇమ్మన్నావు. పూటకు మూడు మూడు ఉన్నాయా పాలు? పూటకు మూడు మూడు ఉన్నాయా పాలు?
మూడున్నర మూడు, ఓ పూట మూడున్నర, ఓ పూట మూడు.
మూడున్నర మూడు. ఎవరు మంది?
మేళాపురము.
మేలాపురం. గిర్రావులు గిర్రావులు ఉన్నాయా మన దగ్గర?
ఉన్నాయి.
గిర్రావులు ఉన్నాయా? నెంబర్ చెప్పినది, ఫోన్ నెంబరు. ఏం చెప్పినావు స్వామి?
అన్న ఏం చెప్పినావు?
అరవై చెప్పినానా?
నలభయా? అరవయా? అరవై. ఎన్ని ఇస్తుంది పాలు? పూటకు తొమ్మిది. ఎవరు మంది?
ఇదే SK SK news
SK university. రైతు వ్యాపారం?
అయితే
రైతు. ఇంకా నా మంది దగ్గర ఇంకా నా యావులు.
ఇంకా ఒకటి ఉంది.
నీ నెంబర్ చెప్పనా?
Eight three zero nine seven one zero five seven nine.
Eight three zero nine seven one zero five seven nine. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇది ఈయన రైతు అంట ఎస్కే యూనివర్సిటీ దగ్గర. ఎవరికైనా కావాల్సింటే ఫోన్ చేయండి, రైతు దగ్గర అయితే గ్యారెంటీ ఉంటుంది. ఏం చెప్పినావు అనేది? అప్పుడు తీయలేదులే. నలభై ఐదు. ఆరు వేలు. ఎన్ని ఇస్తుంది పాలు? నాలుగున్నర నాలుగు. ఏ ఎంత కడుతున్నారు? ముప్పై నాలుగు కడతారు. ఎంతకైతే ఇస్తావునా? ముప్పై ఎనిమిదికైతే ఇస్తావు, గ్యారంటీనా? ఏం చెప్పినావు అన్నది?
ముప్పై ఆరు వేలు చెప్తాను.
ముప్పై ఆరు. ఎన్ని ఇస్తుంది పాలు?
పూటకు ఐదు ఐదున్నర.
పూటకు ఐదు ఐదున్నర. బుక్కరాయ సముద్రం. ఇది గిరిదూడ. ఎంత కొన్నావు? ఆరు వేల ఐదు వందలు. ఏం చెప్పినారు వాళ్ళు? ఇది చిన్నది గిరియాదూడ.
అయిపోయింది బాగా.
బాణాపతియా? ఏం చెప్పినావు?
పదహారున్నర చెప్తాను.
పదహారున్నర. ఎన్ని ఇస్తుంది పాలు? మూడు మూడున్నర. మంచి రీజనబుల్ రేటు.
మంచిది బాగా
బ్రహ్మాండంగా వచ్చిన లైఫ్కి.
బ్రహ్మాండంగా.
కేసు పెట్టారు నాగభూషణ. ఏం చెప్పినావునా?
ఏంది
ఆవులు
ఓ డెబ్బై చెప్తాను.
డెబ్బయా? నువ్వు ఒక యూట్యూబర్ అయ్యండి, యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి ఇట్లా అబద్ధం చెప్తే ఎట్లా?
రెండు ఆవులయ్యా, నీకేం ఒక ఆవు కాదు,
వాళ్ళు రెండు ఆవులే, రెండో పాలు ఆవులు.
పాలావులు అవి.
ఎన్ని ఇస్తాయి పాలు?
వస్తాయి ఒకటి ఐదు ఐదు.
ఒకటి ఐదు ఐదు. నా అమ్ముడు పోయింది ఇది? అమ్మేసినావా? అమ్మేసినావా? పట్టు కొన్నావా? ఎంతకు? ఎంతకు? ఈయన ఎంతకు కొన్నాడో చెప్పలేదు, బహుశా మారుబేరం అనుకుంటా. ఇది ఫ్రెండ్స్ ఈ వారం ఆవుల రేట్లు. వీళ్ళు చెప్పిన పాల వివరాలు అయితే ఎవరైతే నమ్మొద్దని, ఇవి కొద్దిగా తప్పు చెప్తా ఉంటారు. మనకి నచ్చితే పట్టుకోవచ్చు, లేకుంటే మధ్యలో బేరగాల మాటలు వ్యాపారస్తునికి మనకే ఉండాలి బేరం. మధ్యలో వాళ్ళ అభ్యర్థులు వచ్చారంటే వాళ్ళకంతా అబద్ధమే చెప్తారు వాళ్ళు.